రాష్ట్ర వ్యాప్తంగా పలువురు భాజపా ఎంపీలకు ఆయా నియోజకవర్గాల్లో కృతజ్ఞత సభలు నిర్వహించి పార్టీ శ్రేణులు అభిమానాన్ని చాటుకున్నాయి. నారాయణపేట జిల్లా మక్తల్, నారాయణపేటలో మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణకు మద్దతుగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎంపీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం ఒకవైపు, మహబూబ్ నగర్ లోక్సభ స్థానం ఒకవైపు ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి అనేక బెదిరింపులు చేశారని డీకే అరుణ గుర్తు చేశారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కు మల్కాజ్గిరిలో ఘన సన్మానం చేశారు. ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారిగా మల్కాజ్గిరిలో అడుగుపెట్టడంతో నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయడానికి కృషి చేస్తానని ఈటల తెలిపారు. మెదక్ జిల్లా నర్సాపూర్, మెదక్లో ఎంపీ రఘునందన్ రావుకు భాజపా కార్యకర్తలు కృతజ్ఞత సభ నిర్వహించారు. రానున్న గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలవడానికి కృషి చేయాలని పార్టీ శ్రేణులకు రఘునందన్ రావు సూచించారు. అభివృద్ధే ఎజెండాగా రాజకీయాలకు అతీతంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్లలోని మున్నూరు కాపు సంఘ కళ్యాణ మండపానికి 10 లక్షల రూపాయల ఎంపీ లాడ్స్ నిధులతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు.
అన్ని రంగాల్లో ఒక ప్రణాళికాబద్ధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి అని చెప్పి ఆలోచన ఉంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలంటే మన నియోజకవర్గాలు, మండలాలు, గ్రామీణ ప్రాంతం కూడా అన్ని సౌకర్యాలతో ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేస్తే గ్రామాలు అభివృద్ధి చెందనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందనే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెందని ఒక లక్ష్యంతో ఒక విశాల దృక్పథంతో నరేంద్ర మోడీ ప్రభుత్వం. దానికి అనుగుణంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, నేషనల్ హైవే విషయంలో కానీ తప్పకుండా నా వంతు కృషి చేస్తా.